Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఏ టాపిక్ మీద వీడియో చేయబోతున్నాను అనేది చెప్పే కంటే ముందు మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే నేను కమెంట్స్ చూశాను, మాకు కాల్ రాలేదక్క, మాకు మెసేజ్ రాలేదక్క, అండ్ మాకు ఎప్పుడు మాట్లాడతాడు మా పర్సన్, మా దగ్గరికి ఎప్పుడు వస్తాడు అని ఇలాంటి కమెంట్స్ చూశాను. సో నేను ప్రతి వీడియోలో లవ్ రీడింగ్లో నేను చెప్తూనే ఉన్నాను, మీరు నెగిటివ్ ఎనర్జీలో ఉండకండి, ల్యాకింగ్ ఎనర్జీలో ఉండకండి అని చెప్పేసి. బట్ నేను చెప్పినా అది మీకు అర్థం అవ్వట్లేదు కావచ్చు, మీరు ఇంకా స్టిల్ ల్యాకింగ్ ఎనర్జీలోనే ఉన్నారు కొంతమంది. అదేంటి అంటే మీరు ఆ పర్సన్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాతో మాట్లాడతారు, ఇంకా ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు కాల్ చేయట్లేదు, ఎందుకు మా మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, మా కాల్స్కి ఆన్సర్ చేయట్లేదు అని ఇలా ల్యాకింగ్ ఎనర్జీలో మీరు ఉండకండి. ఆ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అనే నమ్మకం అయితే పెట్టుకొని ఉండండి. లేదు అని అనుకుంటే ఆ పర్సన్ మీ లైఫ్లో ఉంటే, డెస్టినీలో ఉంటే ఆ పర్సన్ పక్కా మిమ్మల్ని రీచ్ అవుతారు అనేది అయితే పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి. అఫ్కోర్స్ దాని మీద థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి, కాదనను. బట్ కాకపోతే థాట్స్ వచ్చినా కూడా మీరు వాటిని కొంచెం డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని మీరంతకు మీరు ఏదో టైం తీసుకొని మరి వాటి గురించి ఆలోచించడము, మొబైల్స్ చూసుకుంటూ మెసేజ్ రాలేదేంటి, నేను చూసిన మెసేజ్కి రిప్లై లేదేంటి, ఇలాంటివన్నీ చెయ్యకండి. ఎందుకు అని అంటే మీరు నెగిటివ్ ఎనర్జీని యూనివర్స్కి ఇస్తున్నారు, అంటే ల్యాకింగ్ ఎనర్జీలో ఉండి మేనిఫెస్ట్ చేస్తున్నారు థింగ్స్ని. అంటే మీ పర్సన్ మీకు కావాలి, మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వాలన్నట్టు ఇలా ల్యాకింగ్ ఎనర్జీలో ఉండి మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎప్పటికీ కూడా మేనిఫెస్టేషన్ వర్క్ అయ్యేది ల్యాకింగ్ ఎనర్జీలో ఉంటే అవ్వదు. మీరు హై ఎనర్జీలో ఉండి చేస్తేనే ఆ మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుంది. మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమనుకుంటే అది జరిగిపోవడం కానీ, ఏం మాట్లాడితే అంటే వాళ్ళు నోట్లో నుంచి ఏ మాటలు వస్తే ఆ మాటలు జరిగిపోవడం కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా మనం రియల్ లైఫ్లో. అది అది ఎప్పుడు జరుగుతుందంటే వాళ్ళు హై ఎనర్జీలో ఉంటారనమాట. ఆ టైంలో మాత్రమే ఈ మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుంది. మీకు ఏమన్నా కావాలి, మీరు ఏదన్నా కావాలని కోరుకుంటున్నారు అని అంటే, మేనిఫెస్ట్ చేస్తున్నారు అంటే మీరు హై ఎనర్జీలో ఉండాలి ఫస్ట్. అంటే మీరు ల్యాకింగ్ ఎనర్జీలో నుంచి, ఈ ప్లీజింగ్ ఎనర్జీలో నుంచి, అంటే రిక్వెస్ట్ చేయడం వేరే వాళ్ళను, మీకు love కావాలి అని చెప్పేసి మీ పర్సన్ అడుక్కోవడం, ఇలాంటివి చెయ్యకూడదు యాక్చువల్లీ. అలాంటివన్నీ ల్యాకింగ్ ఎనర్జీస్లో ఉన్నప్పుడు మీరు మేనిఫెస్టేషన్ చేసినా కూడా అవి వర్కౌట్ అవ్వవు. అందుకే నేను వీడియోస్లో చెప్తూనే ఉన్నాను, మీరు ల్యాకింగ్ ఎనర్జీలో ఉండకండి. అది ఏంటి అని అంటే మీరు ఆ పర్సన్ గురించి మరీ ఎక్కువగా థింక్ చేయకండి. అప్పుడప్పుడు ఆలోచించడం వేరు, అవంతకవి థాట్స్ రావడం వేరు. అవంతకవే థాట్స్ రావు, మర్చిపోండి, ఇలాంటివి అయితే నేను చెప్పను. ఉంటుంది ఆబ్వియస్లీ love ఉన్నప్పుడు, బట్ అవంతకవే థాట్స్ రావడం వేరు, మీరు అదే పనిగా గుర్తు చేసుకొని ఆ పర్సన్ ఎందుకు చేయట్లేదని సాడ్గా ఉండడం వేరు.
ఎందుకు అని అంటే నేను ఇది చెప్తున్నాను, మీరు ఆ సాడ్ ఎనర్జీలో ఉండి ఆ ప్లీజింగ్ ఎనర్జీలో ఉంటే మీరు కోరుకున్నది జరగదు, అది ఇంకా లేట్ అవుతూనే ఉంటుంది. అందుకే చెప్తున్నాను, ఫస్ట్ అయితే మీరు ఆ టాపిక్ గురించి కానీ ఏ సిచ్యువేషన్ గురించి కానీ ఎక్కువ ఆలోచించడం పక్కన పెట్టండి. నేను ఇది ఓన్లీ పర్సన్ గురించి, love గురించి మాత్రమే కాదు, if in case మీరు వేరే సిచ్యువేషన్లో ఏమైనా ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్ గురించి మీరు చాలా ఎక్కువ ఆలోచించకూడదు. మీ ఆన్సర్స్, మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేయడానికి ట్రై చేయండి, సొల్యూషన్ వెతకడానికి ట్రై చేయండి. కానీ ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇదే నాకే వచ్చింది, ఇలాంటి నెగిటివ్ థాట్స్ అన్నీ ఎప్పటికీ పెట్టుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఫస్ట్ చేంజ్ అవుతేనే మీకు మీ sorroundings లో ఉన్నవి చేంజ్ అవుతాయి, మీ సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి, మీ పర్సన్స్ చేంజ్ అవుతారు. అది ఓన్లీ love పర్సన్ అనే కాదు, వేరే మీ కొలీగ్స్ కానీ ఎవరైనా కానీ, సమ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా చేంజ్ అవ్వాలంటే ఫస్ట్ మీలో మీరు చేంజెస్ అనేవి అబ్జర్వ్ చేయాలి, మీలో మీరు చేంజెస్ అనేవి చేసుకోవాలి. అప్పుడే మీ మేనిఫెస్టేషన్ అనేది చాలా పాజిటివ్గా రిజల్ట్స్ అనేది ఇస్తుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ల్యాకింగ్ ఎనర్జీలో ఉండి మేనిఫెస్టేషన్స్ చెయ్యకండి, అవి వర్కౌట్ అవ్వవు, ఇంకా లేట్ అవుతూనే ఉంటాయి. మీరు ఎప్పటికైనా మేనిఫెస్ట్ చేయాలంటే హై ఎనర్జీలోకి రావాలి. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. మీ మీ కాన్సన్ట్రేషన్, మీ డైవర్షన్ అన్నీ ఆ సిచ్యువేషన్ నుంచి పక్కకు పెట్టి వేరే దాంట్లో వర్క్ చేయండి. అప్పుడు మీ ఎనర్జీస్ హైలోకి వస్తాయి. మీరు దాని తర్వాత మీరు ఏదైనా కోరుకున్నా అది వెంటనే జరుగుతుంది. రీయూనియన్ కోసం అయితే ట్రై చేస్తున్న వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, చాలామంది రీయూనియన్ కోసం ట్రై చేస్తున్నారు అనేది నాకు అర్థమైంది వీడియోస్ చూస్తున్న వాళ్ళలో. సో రీయూనియన్ మీకు కావాలంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి. మీరు ఆ పర్సన్ గురించి, ఈ కనెక్షన్ గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా మీ కెరీర్ మీద, మీరు లైక్ హీల్ అవ్వడం మీద కాన్సన్ట్రేషన్ అయితే చేసుకోండి. రీయూనియన్కి కొంచెం త్వరగా అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. మీరు నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి రండి, ల్యాకింగ్ ఎనర్జీలో నుంచి బయటికి రండి. ఓకే, సో ఇది ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు లైక్ పర్సన్స్ గురించే కాదు, మనకు ఎప్పుడైనా క్యూరియాసిటీ ఉంటుంది పక్కన వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవడానికి అని చెప్పేసి. సో నేను ఈరోజు వీడియో దాని మీదనే చేయబోతున్నాను. నేను కమెంట్స్ చూసాను ఫ్రెండ్స్ గురించి వీడియో చేయమని చెప్పేసి. సో అఫ్కోర్స్ ఫ్రెండ్స్ గురించి పర్టికులర్గా వీడియో చేయకపోయినా నేను ఇందులో ఇచ్చే గైడెన్స్ అయితే మీకు యూజ్ అవుతుంది. ఎందుకు అని అంటే సి ఇప్పుడు నేను వీడియో చేస్తున్నది మీ ఫ్రెండ్స్ కానీ, మీ పర్సన్స్ కానీ, మీ ఆఫీస్లో కొలీగ్స్ కానీ ఎవరైనా కూడా, మీ సరౌండింగ్స్, మీ రిలేటివ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అసలు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే నేను వీడియో చేయబోతున్నాను. సో దాన్ని బేస్ చేసుకొని మీ ఫ్రెండ్స్ గురించి కూడా చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇది కలెక్టివ్ రీడింగు, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వవు. అండ్ మోర్ ఓవర్ కొంతమందికి కొన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వచ్చు, కొంతమందికి అన్ని చే అవ్వచ్చు. సో మీకు ఏవి రెజినేట్ అయితే మీ సిచ్యువేషన్ ఆల్రెడీ మీరు ఫేస్ చేస్తుంటారు కదా, సో మీ పర్సన్ గురించి, I mean మీరు ఎవరి గురించి అయితే చూసి ఈ వీడియో చూడాలని అనుకుంటున్నారో వాళ్ళ గురించి కూడా మీకు తెలుసు కదా. సో ఆ సిచ్యువేషన్స్ అన్ని బేస్ చేసుకొని మీరు మీకు ఏ మెసేజెస్ రెజొనేట్ అవుతే ఆ మెసేజెస్ తీసుకోండి. మీకు రెజొనేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు నేను మీకు పర్సనల్ రీడింగ్ కోసము కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number and email I D and ఇంకొకటి ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చాను. మీరు ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీరు పర్సనల్ రీడింగ్స్లో ఇంకొకటి ఏంటంటే క్వశ్చన్స్ క్లియర్గా పెట్టట్లేదు కొంతమంది. సో క్వశ్చన్స్ మీకు ఏ క్వశ్చన్స్కి ఆన్సర్స్ కావాలి అనేది అయితే క్వశ్చన్స్ క్లియర్గా మెన్షన్ చేయండి. ఇప్పుడు నేను త్రీ క్వశ్చన్స్కి ఇంత సమ్ అమౌంట్ అని చెప్పేసి పెట్టాను కదా, ఆ త్రీ క్వశ్చన్స్ మీరు కరెక్ట్గా ఫ్రేమ్ చేసి కరెక్ట్గా పంపండి. ఒక క్వశ్చన్ అడిగేసి లైక్ మళ్ళీ తర్వాత ఇంకో క్వశ్చన్ ఇలా కాదు, three questions at a time పెట్టేసి నాకు మీకు ఏ ఆన్సర్ కావాలి అనేది, అంటే లైక్ మీకు ఏ క్వశ్చన్కి ఆన్సర్ కావాలి అనేది అయితే క్లియర్గా చెప్పండి. ఎందుకు అంటే క్లియర్గా మీరు క్వశ్చన్స్ అడగకపోతే రీడింగ్ కూడా క్లియర్గా రాదు. సో అందుకే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ పర్సనల్ రీడింగ్ కాంటాక్ట్ అయ్యే వాళ్ళకి రీ మీకు క్వశ్చన్స్ అయితే కరెక్ట్గా అయితే పెట్టండి. ఓకే, అండ్ ఇంకొకటి tarot reading నేర్చుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళైతే నాకు వాట్సాప్ చేయండి. నేను ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను. సో అందులో మీకు బ్యాచ్ అయితే నేను యాక్చువల్లీ సెప్టెంబర్ సెవెంత్ నుంచి స్టార్ట్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నాను. బట్ బ్యాచ్లో minimum fifteen members, maximum thirty thirty members ఉంటారు, fifteen to thirty. So minimum fifteen members అయ్యే వరకు అయితే నేను మీకు డీటెయిల్స్ కానీ లేకపోతే బ్యాచ్ న్యూగా స్టార్ట్ చేయడం కానీ జరగదు. అందుకే చెప్తున్నాను సెప్టెంబర్ సెవెంత్ నేను అనుకుంటున్నాను. ఈ లోపు అయితే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ఎవరైనా నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉంది అని అనుకునే వాళ్ళైతే నాకు వాట్సాప్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఓకే, సో ఇప్పటికే ఇంట్రడక్షన్ చాలా ఎక్కువైంది. సో వీడియోలోకి వెళ్దాము. వీడియో ఏంటో తెలుసు కదా, మీ sorroundings లో ఉన్న పర్సన్స్ అంటే మీరు ఎవరి కోసమైతే చూడాలనుకుంటున్నారు అంటే ఓన్లీ లవరే కాదు, మీ క్రష్ కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీ కొలీగ్స్ కానీ వర్క్ స్పేస్లో ఎవరైనా కూడా, అసలు మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అంటే మీ పర్సనాలిటీని వాళ్ళు ఎలా జడ్జ్ చేస్తున్నారు, జడ్జ్ ఇన్ the sense నెగిటివ్గా కాదు. సో ఆ పర్సన్స్ మీ గురించి ఏం అనుకుంటున్నారు అంటే మీరు ఎలాంటి వారు అన్నట్టు వాళ్ళు థింక్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. ఎందుకు అని అంటే నాకు అఫ్కోర్స్ అందరికీ క్యూరియాసిటీ ఉంటుంది కదా, సో అందుకే ఈరోజు ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అనిపించింది. సో చూద్దాము మీ సరౌండింగ్స్ మీ గురించి ఏం అనుకుంటున్నారు, మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేది అయితే చూద్దాము. Universe please guide me.
Okay, King of Pentacles, nice start actually. Nine of Swords, okay. Lovers, eight of Pentacles, okay. Two of Pentacles, nice. One more card universe please. King of Cups, wow. So cards అన్ని visible. Okay, no it's fine. Okay, మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే అది ఎవరైనా కావచ్చు, మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. వాళ్ళు మిమ్మల్ని ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా చూస్తున్నారండి. ఇది gender B gender race B sorry gender based reading కాదు, ఏ జెండర్కైనా ఇది చూడొచ్చు మీరు, ఏ జెండర్ అయినా కూడా. సో ఇందులో పర్టికులర్గా ఏ జెండర్కి అని చెప్పేసి అయితే లేదు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగు, మీ ముందుకు ఈ వీడియో ఎప్పుడు వస్తే అప్పుడైతే మీకు ఈ వీడియో రెజినేట్ అవుతుంది. సో ఇక్కడ ఫస్ట్ కార్డ్ చూసారు కదా, కింగ్ ఆఫ్ పెంటకిల్స్. మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఏమనుకుంటున్నారు అని అంటే మిమ్మల్ని ఒక కింగ్ అనుకుంటున్నారు, కింగ్ ఆర్ క్వీన్ ఎవరైనా కానివ్వండి. సో ఏంటంటే మీకు మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, అంటే మీరు వెల్తీ పర్సన్ అన్నట్టయితే మిమ్మల్ని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసారు కదా, మీరు ఎలా అంటే ఏదన్నా చెయ్యాలి అని అనుకుంటే మీరు కష్టపడతారు దానికి అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఏంటంటే మీరు హార్డ్ వర్కింగ్ పర్సన్ అన్నట్టయితే చూస్తున్నారు మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు. మీరు పర్టికులర్గా ఒక పర్సన్ కోసం చూస్తున్నారు అని అనుకుంటే అది మీ ఇష్టము, లేదు అని అనుకుంటే మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎంతమంది అయినా కానివ్వండి, వాళ్ళైతే మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ లవర్స్ కార్డ్ చూసారు కదా, మీలో ఫెమినైన్ ఎనర్జీ చాలా ఉంది అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఏంటంటే ఈ పో ఈ రీడింగు మేల్ చూస్తున్నా కూడా మీలో ఫెమినైన్ ఎనర్జీ అంటే ఇన్ the sense love అనమాట. అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కేరింగ్గా చూసుకోవడము, వాళ్ళ మీద ప్రేమ చూపించడం, ఇలాంటివన్నీ మీకు ఉన్నాయి అన్నట్టయితే ఈ పర్సన్స్ మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు ఇక్కడ టూ ఆఫ్ పెంటకిల్స్ చూసారు కదా, మీరు ఏ సిచ్యువేషన్ అయినా బ్యాలెన్స్ చేయగలరు అన్నట్టయితే ఈ పర్సన్స్ అనుకుంటున్నారు. సో అంతేకాదు మీరు మనీ రిలేటెడ్ ఎక్కువ కష్టపడతారు, ఇందాక చెప్పాను కదా హార్డ్ వర్కింగ్ అని చెప్పేసి. సో ఇక్కడ కూడా మళ్ళీ అదే చూపిస్తుంది, మీరు హార్డ్ వర్కింగ్ పీపుల్ అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ చూసారు కదా, లవర్స్ ఎనర్జీ తోటి ఎలా ఫెమినైన్ ఎనర్జీ అంటే వేరే వాళ్ళని మంచిగా చూసుకోవడం, వేరే వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే ఫస్ట్ ఉండడము, సో ఇలాంటివన్నీ చూస్తున్నారు. సో ఇది కూడా కింగ్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఎమోషన్స్ చాలా ఉంటాయి. అంటే ఏంటంటే వేరే వాళ్ళ మీద love చూపించడము, ఇప్పుడు ఓన్లీ మనుషుల మీదనే కాదు, పెట్స్ పెట్స్ కానీ లేకపోతే ఏమైనా ప్లాంట్స్, సో ఇలా అనమాట. ఎలాంటి క్రియేచర్స్ అయినా కూడా వాటి మీద మీరు love చూపిస్తారు అన్నట్టయితే ఈ పర్సన్స్ అనుకుంటున్నారు. సో పాజిటివ్గా చాలా చాలా పాజిటివ్గా అయితే అనుకుంటున్నారు. అండ్ not only that ఏంటంటే మీకు కొంచెం వేరే వాళ్ళు ఏమన్నా చెప్తే అది వినరు, మీ డెసిషన్ మీరు తీసుకుంటారు అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే మీకు ఆ మెంటల్ క్లారిటీ, మీకు అంత పవర్ ఉంది మెంటల్గా అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళు ఏం చెప్తే అది ఫాలో అవుతూ ఉంటారు కదా బ్లైండ్గా. మీరు అలా కాదు, మీరు మీ మీరు ఆలోచించి డెసిషన్ తీసుకుంటారు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో పాజిటివ్గా అయితే థింక్ చేస్తున్నారు మీ sorroundings లో ఉన్న వాళ్ళు. అండ్ అంతేకాదు bottom of the deck six of wands వచ్చింది. సో మీరు కొంచెం మంచిగా ఎంజాయ్ చేసే పర్సన్ అన్నట్టు కూడా థింక్ చేస్తున్నారు. ఎంజాయ్ అంటే in the sense hard work చేసిన తర్వాత ఆ రిజల్ట్ మీరు ఎంజాయ్ చేస్తారు కదా, సో ఆ రిజల్ట్ ఎంజాయ్ చేయడము, మీకు ఒక నేము ఫేము సొసైటీలో ఉండడము, సో ఇలా ఉంది మీకు అన్నట్టయితే ఈ పర్సన్స్ థింక్ చేస్తున్నారు. సో చాలా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. బట్ ఇక్కడ నెగిటివ్ ఏంటి అని అంటే కొంచెం అవతల పర్సన్స్ చెప్పేది వినరు, మీ డెసిషన్ మీరు తీసుకుంటారు అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో అదొక్కటే ఇక్కడ కొంచెం నెగిటివ్, మిగతా అదంతా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. సో మీరు వే ఎవరైనా ఒక పర్సన్ గురించి చూస్తుంటే మాత్రం ఇది చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. లేదు లైక్ మాకు పర్టికులర్గా ఎవరు అట్లా పర్సన్స్ లేరు, మేము నార్మల్గా ఈ మా గురించి sorroundings లో ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని అనుకుంటే ఇది ఓకే. సో ఇంకా క్లారిటీగా చూద్దాము అసలు మీ గురించి మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి. వావ్, ఇక్కడ చూసారు కదా, Nine of pentacles, king of pentacles కార్డ్ని నైన్ ఆఫ్ పెంటకిల్స్ క్లారిఫై చేస్తుంది. Nice actually. And eight of pentacles, wow, ఇక్కడ కూడా ఎయిట్ ఆఫ్ పెంటకిల్స్, ఇక్కడ కూడా eight of pentacles. Nice actually. So justice super actually. So ఇక్కడ ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ అర్థమైపోయింది. ఇక్కడ ఏమే చూడండి ఎంత లైక్ మంచిగా ఉందో డ్రెస్సింగ్ సెన్స్ కానీ, అండ్ ఈ పర్సన్ హ్యాపీనెస్ అంటే ఏంటంటే మీ డ్రెస్సింగ్ సెన్స్ మంచిగా ఉంటుంది, మీరు హ్యాపీ పర్సన్ అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఏంటంటే ప్రతి చిన్నదానికి మీరు సాడ్గా ఫీల్ అవ్వకుండా లైక్ హ్యాపీగా ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసి వాటి నుంచి బయటికి రావడం ఇలాంటివన్నీ చేస్తారు అన్నట్టయితే చూపి I mean think చేస్తున్నారు. అండ్ not only that, ఇక్కడ పెంటకిల్స్ చూసారు కదా, సో మీకు అబండెన్స్ ఉంది, గ్రోత్ ఉంది, మీరు ఏది చేసినా ఏ పని చేసినా కూడా దాంట్లో సక్సెస్ అయితే చూస్తారు, సక్సెస్ వచ్చే వరకు మీరు వదిలిపెట్టరు అన్నట్టయితే చూస్తున్నారు. ఇక్కడ కూడా సేమ్ ఎనర్జీ, మీరు కష్టపడతారు, హార్డ్ వర్కింగ్ నేచరు, మీరు లైక్ ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అయ్యే వరకు మీరు నిద్రపోరు అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ not only that, మీరు జస్టిస్ పర్స్ జస్టిస్ చూపించే పర్సన్ అన్నట్టు కూడా అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఎలా ఉన్నా మాకు పర్లేదు, వేరే వాళ్ళ గురించి మాకెందుకు అన్నట్టయితే, అంటే మన వాళ్ళు కాదు కదా అన్నట్టు ఇలా ఆలోచించవచ్చు. బట్ మీరు అలా కాదు, మన వాళ్ళైనా బయట వాళ్ళైనా కూడా ఎవరైనా కూడా జస్టిస్ జస్టిసే, తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష పడాల్సిందే, ఈక్వాలిటీ అనమాట. బయట వాళ్ళు మన వాళ్ళు అన్నట్టు కాకుండా కొంచెం ఈక్వాలిటీ చూపిస్తారు, జస్టిస్ చేస్తారు అన్నట్టయితే ఈ పర్సన్స్ మీ మీ గురించి థింక్ చేస్తున్నారు. సో ఇంకా చూద్దాము. Wow, three of swords, okay, knight of wands, nice, and the star card, okay. <coughs> Sorry, ఇక్కడ ఏంటంటే మీరు మీరు మీ లైఫ్లో చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారు. ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ కూడా ఏంటంటే ఇక్కడ సాడ్నెస్ చూపిస్తుంది. అంటే మీరు మీ లైఫ్లో సాడ్నెస్ అయితే ఫేస్ చేశారు అని చెప్పేసి అయితే వీళ్ళ వీళ్ళకి చూస్తున్నారు. అంటే లైక్ ఏంటంటే మీరు ఎంత సాడ్నెస్ని ఫేస్ చేసినా, మిమ్మల్ని ఇలా ఎవరు హర్ట్ చేసినా కూడా మీరు ఆగకుండా ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసి మీరు ఒక ప్యాషనేట్ ప్యాషనేట్ ఎనర్జీ తోటి మీ గోల్ సైడ్ వెళ్తున్నారు, ఒక హోప్ తోటి వెళ్తున్నారు అన్నట్టయితే ఈ పర్సన్స్ థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే మీరు ప్రాబ్లమ్స్ వస్తే వాటి నుంచి ఎస్కేప్ అవ్వకుండా ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి అందులో నుంచి బయటికి వచ్చి చాలా will power ఉంది మీకు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. So nice energy actually. So మీకు చాలా will power ఉంది అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. ఓకే, సో ఇంకా చూద్దాము అసలు ఏమనుకుంటున్నారు ఈ పర్సన్స్ ఇంకా మీ గురించి క్లారిటీగా. Devil, okay, six of wands ఇందాక బాటమ్ ఆఫ్ the deck వచ్చింది, ఇప్పుడు ఇక్కడ వచ్చింది six of wands and nine of swords. So నేను ఇందాక చెప్పాను కదా, మీరు ఇక్కడ కూడా నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది చూడండి, సేమ్ ఎనర్జీ. అంటే మీరు మీ లైఫ్లో సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు, బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు, అయినా కూడా మీరు లైక్ ఏంటంటే ఇప్పుడు ఏమంటారు అంటే దాన్ని సాడ్గా ఫీల్ అయ్యి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏమీ లేదు నా లైఫ్లో అన్నట్టు ఇలా ఉంటారు కదా కొంతమంది, ఏదైనా జరిగితే ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా. సో మీరు అలాంటి వాళ్ళు కాదు, మీరు మీ will power తోటి ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు, ఆ సిచ్యువేషన్ నుంచి నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి వస్తారు అన్నట్టయితే ఈ పర్సన్స్ థింక్ చేస్తున్నారు. వస్తారు కాదు, వచ్చారు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అండ్ not only that, నేను మీకు ప్రీవియస్గా వీడియోస్ చేశాను కదా, మీరు చాలా చాలా నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి వచ్చారు, చాలా పాజిటివ్గా టర్న్ అయ్యారు అని చెప్పేసి. సో ఇక్కడ కూడా అలానే చూపిస్తుంది అనమాట. మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని అలానే చూస్తున్నారు. అంటే ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఇంత నెగిటివ్ ఎనర్జీ, డెవిల్ ఎనర్జీలో నుంచి ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే మెంటల్గా కానీ మీకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా, అంటే హెల్త్ ఇష్యూస్ అంటే మెంటల్ ఇష్యూస్ అనమాట. మెంటల్గా మీరు ఎవరైనా టార్చర్ చేసిన ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా, సో మిమ్మల్ని ఎవరో హర్ట్ చేశారు బాగా మెంటల్గా, అయినా కూడా హార్ట్ ఇక్కడ కూడా హార్ట్ చూపిస్తున్నారు, మీ హార్ట్ అనేది క్లోజ్ అయింది. అంటే మిమ్మల్ని బెట్రే చేయడం కానీ ఇలాంటివన్నీ చేసినా కూడా మీరు వాటి నుంచి బయటికి వచ్చారు, మీకంటూ ఒక ప్లేస్ని క్రియేట్ చేసుకుంటారు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఆ పర్సన్స్ ఎవరో కానీ చాలా చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. సో అంటే వాళ్ళకి రియలైజేషన్ వచ్చిందనమాట, మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మీరు వాటి నుంచి ఫేస్ చేసి మీ హ్యాపీనెస్ని మీరు వెతుక్కుంటారన్నట్టు. హ్యాపీనెస్ అన్నానా, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఎయిట్ ఆఫ్ పెంటకిల్స్ తోటి హార్డ్ వర్క్ చేస్తారని చెప్పేసి చెప్పాను కదా, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు నెగిటివ్గా, ఏదైనా వర్క్ చేసినా కూడా మంచిగా చేస్తారని చెప్పేసి మీకు ఉన్న అప్ అండ్ డౌన్స్ అన్నీ మీరు క్లియర్ చేసుకొని ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు. అంటే ఆల్రెడీ చేసి ఉండొచ్చు కొంతమంది, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేశారు మీ లైఫ్లో హ్యాపీనెస్ కోసం, అబండెన్స్ కోసం అని చెప్పేసి చూస్తున్నారు. అంటే లైక్ ఏంటంటే మీరు ఏది లైక్ హోప్ని వదిలిపెట్టకుండా మీరు ఆ సిచ్యువేషన్తో ఫైట్ చేసి ఆ సిచ్యువేషన్ని అయితే ఓడించారు. ఆ నెగిటివ్ సిచ్యువేషన్ని ఓడించి మీరు బయటికి వచ్చేసి దాని నుంచి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసి ఇప్పుడు మీకు హ్యాపీగా ఉన్నారు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. Nice actually. So will see ఈ కార్డ్స్ రిమైనింగ్ టూ కార్డ్స్ ఏం క్లారిఫై చేస్తాయి అని చెప్పేసి. ఇంకా ఓహో చాలా ఫ్లిప్ అవుతున్నాయి కార్డ్స్. ఓకే, చాలా ఫీలింగ్స్ ఉన్నాయి వీళ్ళకి. ఓకే, సో ఇక్కడ టూ ఆఫ్ పెంటకిల్ చూసారు కదా, <coughs> సారీ క్లారిటీ అని. సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ కూడా అదే చూపిస్తుంది. Will see king of pentacles, again king of pentacles.
Nice. Okay, eight of wands. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూసారు కదా బ్యాలెన్స్, ఈ టూ ఆఫ్ పెంటకిల్స్ కార్డు బ్యాలెన్స్ని చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి తెలుసు మీకు ప్రీవియస్గా చాలా చాలా థాట్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ ఇందాక చూసాను కదా, ఏది కార్డు, ఓకే. సో ఇక్కడ చూసారు కదా హార్ట్ బ్రోక్ అయింది అండ్ మెంటల్గా కూడా మీరు స్ట్రెస్లో ఉండిన్నారు అనేసి. సో మెంటల్ థాట్స్ నుంచి I mean mental clear clarity వచ్చింది మీకు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో ఆ సిచ్యువేషన్ నుంచి మీ మీద మీరు వర్క్ చేసుకున్నారు. ఈ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే హార్డ్ వర్కింగ్ అనమాట. మీ మీద మీరు వర్క్ చేసుకున్నారు, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఈ కింగ్ ఆఫ్ పెంటకిల్ స్టేజ్లో ఉన్నారు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఈ పర్సన్స్ మీ సరౌండింగ్స్లో ఉన్న పర్సన్స్ మీ గురించి ప్రీవియస్గా చాలా తక్కువ అంచనా వేసినట్టున్నారు. సో ప్రజెంట్ ఇప్పుడు మీరు మీ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేసి మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకొని మీరు పాజిటివ్గా ఉండడాన్ని చూసి ఈ పర్సన్స్ షాక్ అవుతున్నారు. సో పర్సన్స్ అన్నాను కదా అని చెప్పేసి మీ లవ్ పర్సన్స్ అనుకోకండి, మీ ఫ్రెండ్స్ కానీ మీ సరౌండింగ్స్ మీ కొలీగ్స్ కానీ మీ ఫ్యామిలీ రిలేటెడ్ అంటే రిలేటివ్స్ ఎవరైనా కానీ ఎవరైనా కానీ మీ గురించి తెలిసిన వాళ్ళు అనమాట, మీ సిచ్యువేషన్ గురించి తెలిసిన వాళ్ళు. సో వాళ్ళు మిమ్మల్ని చూసి షాక్ అవుతున్నారనమాట. మీరు ఇలా ఎలా ఇంత తొందరగా బయటికి వచ్చారు, ఇంత నెగిటివ్ ఎనర్జీ నుంచి మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకున్నారు అంటే మీరు మీలో చేంజెస్ చూస్తున్నారు వాళ్ళు. జడ్జిమెంట్ చూసారు కదా, సో ఇది కూడా సేమ్ ట్రాన్స్ఫార్మ్ ఎనర్జీ అనమాట. ఒక ఎలా చెప్పాలంటే మీరు ముందు ఒక పర్సన్ ఇప్పుడు ఒక పర్సన్ అన్నట్టు అంత ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అన్నట్టయితే వీళ్ళు చూస్తున్నారు. సో చూసారు కదా, ఇది కూడా అగైన్ హార్డ్ వర్కింగ్ గురించి చూపిస్తుంది. సో మీరు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టయితే చూపిస్తుంది. సో మీకు ఏంటంటే ఇప్పుడు ప్రీవియస్గా మీకు త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా రీడింగ్లో, మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేసి బీటర్ చేసి ఉంటే కూడా లైక్ ఎవరిని నమ్మకూడదు, ఏంటి ఈ సిచ్యువేషను, వేరే వాళ్ళని ఎవరిని నమ్మినా బిట్రే చేసి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసి మీరు లవ్ని స్ప్రెడ్ చేయడము, అంటే మీరు మంచిగా అందరితోటి కాంటాక్ట్ అవ్వడము, మంచిగా మాట్లాడడము, జోవియల్గా ఉండడము, హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయడం. సో ఇవన్నీ ఈ పర్సన్స్ చూస్తున్నారనమాట. సో మీరు ఇంతగా ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అని చెప్పేసి షాక్లో ఉన్నారు. ఇక్కడ చూసారు కదా, మీరు ప్రీవియస్గా ఈ four of energy four of cups ఎనర్జీస్లో ఉండేవాళ్ళు ఇప్పుడు ఈ ఎనర్జీలో నుంచి బయటకు వచ్చారు. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ని చూసారు కదా, ఇక్కడ ఈ పర్సన్ ఇవి మాత్రమే చూస్తున్నారు, ఈ డివైన్ ఇచ్చే బ్లెస్సింగ్స్ చూడట్లేదన్నమాట. మీరు ప్రీవియస్గా ఈ ఎనర్జీలో ఉన్నారు, ఇప్పుడు ఎలా అంటే ఈ డివైన్ బ్లెస్సింగ్స్ చూసి డివైన్ మీతోటి ఏం కాంటాక్ట్ అవ్వాలనుకుంటుంది, ఏం చేయాలనుకుంటుంది అనేది మీరు మీ ఇంట్యూషన్ని యూస్ చేసుకొని మీరైతే కరెక్ట్ పాత్లో వెళ్తున్నారు, చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు అలానే మిమ్మల్ని చూస్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. అంటే ఏంటంటే మీ గురించి తక్కువ అంచనా వేసిన వాళ్ళందరికీ మీరు ఏంటి అనేది అయితే ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి ఒక్కొక్కటిగా. సో మీరు చాలా చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు నాకు తెలిసి ఇక్కడ. సో పర్సన్స్ అంటే లైక్ ఒక పర్సన్ మిమ్మల్ని ఏమన్నా బిట్రే చేస్తుంటే కానీ అది లవరే కాదు, ఫ్రెండ్స్ కూడా బిట్రే చేసే వాళ్ళు ఉన్నారు, బిజినెస్లో కూడా బిజినెస్ పార్ట్నర్స్ బిట్రే చేసిన వాళ్ళు ఉంటారు. సో ఇలా అనమాట, ఎవరైనా బిట్రే చేస్తుంటే మిమ్మల్ని ఆ నెగిటివ్ ఎనర్జీలోకి నెట్టేసి ఉంటే మీరు ఆ నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి వచ్చేసి చాలా చాలా పాజిటివ్గా మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకొని మీరు, అంతేకాదు మీ హార్ట్ చక్ర కూడా ఇన్ని రోజులు క్లోజ్లో ఉన్నది, ఇప్పుడు మీ హార్ట్ చక్ర కూడా హీల్ అవుతుంది. సో పాజిటివ్గా ఉండండి. మీ థర్డ్ I చక్ర కూడా హీల్ అవుతుంది. అంటే ఏంటంటే మీకు ఇంట్యూషన్స్ అనమాట, మీకు ఏం చేయాలి మీరు ఏం చేయకూడదు అనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది అయితే ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా మంచిగా ఉంది అన్నట్టయితే అనిపిస్తుంది నాకు. అండ్ not only that, చాలా వరకు పెంటకిల్స్ కార్డ్స్ వచ్చాయి. మీరు మీ కెరీర్ మీద కూడా లైక్ ఫోకస్ పెడుతున్నారు, మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ పెడుతున్నారు అన్నట్టు కూడా చూపిస్తుంది. సో అన్ని పాజిటివ్ ఎనర్జీస్. సో పాజిటివ్గా టర్న్ అయ్యారు అన్నట్టయితే మీ సరౌండింగ్స్ అయితే మిమ్మల్ని చూస్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్గా అయితే చూస్తున్నారు. సో వేరే వాళ్ళ డెసిషన్స్, వేరే వాళ్ళ మాటలతో ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా మీ డెసిషన్స్ మీరు తీసుకొని మీ మీద మీరు వర్క్ చేయండి. ఈ ఎనర్జీనే యాక్చువల్లీ కావాలంటే, ఎందుకు అని అంటే నేను స్టార్టింగ్ వీడియోలో కూడా చెప్పాను కదా, మీ మీద మీరు వర్క్ చేయండి, మీ కెరీర్ మీద వర్క్ చేయండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకొని అని చెప్పాను కదా. సో ఈ ఎనర్జీలోకి మీరు రావాలన్నమాట. ఇంకా హీల్ చేసుకొని పాజిటివ్గా ఉంటే అన్నీ మీ దగ్గరికే వస్తాయన్నమాట. సో ఇది ఈరోజు రీడింగు, మీకు ఒక గైడెన్స్ దొరికిందనేసి అనుకుంటున్నాను. అంటే ఏంటంటే మీ సరౌండింగ్స్లో ఎవరైనా కానివ్వండి, మీరు ఒక పర్సన్ని ఇమాజిన్ చేసుకొని చూస్తున్న ఈ వీడియో ఓకే, అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలిస్తే మీరు ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి వాళ్ళ విషయాల్లో అన్నట్టు కూడా తెలుస్తుంది కదా. సో అందుకే ఈ వీడియో చేశాను. మీరైతే చాలా చాలా పాజిటివ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, ఇలానే ఉండండి, మళ్ళీ వెనక్కి వెళ్ళకండి. అంటే వేరే వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ ఏదో చెప్పారు ఏదో చేశారు అన్నట్టు, సో అలా అయితే నెగిటివ్గా వెళ్ళకండి, మిమ్మల్ని మీరు పాజిటివ్గా గ్రో చేసుకోండి, అన్నీ మీ దగ్గరికే వస్తాయి, అందులో నో డౌట్. సో ఇదే ఎనర్జీలో ఉండండి, బీ పాజిటివ్. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. సో గైడెన్స్ ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ అలానే మీకు ఏమనిపించింది, మీ ఒపీనియన్స్ ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి పక్కా. అండ్ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ఎవరైనా చూస్తూ ఉంటే please subscribe to my channel. And మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా tarot reading నేర్చుకోవాలని అనుకుంటే వెంటనే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో మీరు టా tarot reading నేర్చుకొని మీ ఇన్కమ్ని ఒక్కటే కాదు, మీరు మీ ప్రాబ్లమ్స్ నుంచి సొల్యూషన్స్ కూడా మీకు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. So thank you all.